హలో అండి, ప్రతి నెల ఏదో ఒక సరికొత్త ఆఫర్తో మన ముందుకు వచ్చే శుభం శారీస్ వరల్డ్ నుంచి ఇవాళ వీడియో. ఇవాళ వీడియోలో కంప్లీట్గా హై ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా న్యూ కలెక్షన్ వచ్చిందండి. స్టాక్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. మెయిన్గా బెనారస్లోను బాంధనీలోను సూపర్ సూపర్ కలెక్షన్ ఉంది. ఈ సుప్రీం కలెక్షన్ అంతటి మీద కూడా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. సో శారీస్ ఎలా ఉన్నాయి, వాటి కాస్ట్లు ఎలా ఉన్నాయి అనేది కంప్లీట్గా డీటెయిల్గా చెప్పేస్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఫాలో అవుతేనే కదా మీకు మరింత మంచి మంచి కంటెంట్ అందిస్తాను. అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అడ్రస్ తెలుసు కదా, మన ఏవి అప్పారావు రోడ్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉంటుంది మన శుభం శారీస్ వరల్డ్.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ప్రతిసారి కొత్త కొత్త వెరైటీ తోటి కొత్త కొత్త ఆఫర్స్ తోటి మన ముందుకు వచ్చే శ్రీ శుభం శారీస్ వరల్డ్ లో ఈసారి ఇంకొత్త ఎలా చెప్పాలంటే మీకు సరికొత్త స్టాక్ వచ్చిందండి. ఈ స్టాక్ అంతా కూడా కంప్లీట్ ఫ్యాన్సీ వేర్. మనకి లాస్ట్ మంత్ పట్టు శారీస్ పెళ్లి సీజన్ కాబట్టి పట్టు శారీస్ పై మనకి నెట్టెడ్ సేల్ అనేది పెట్టారు కదా. సో ఈసారి ఏంటంటే అప్పుడు పట్టు శారీస్ కొన్న వాళ్ళందరూ ఫ్యాన్సీ శారీస్ మీద కూడా పెట్టొచ్చు కదా అని అడగడం వల్ల ప్రీమియం క్వాలిటీలో ఉన్న కంప్లీట్ ఫ్యాన్సీ వేర్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఇది హై ఫ్యాన్సీ శారీస్ అండి. ఇందులో మనకి కాంతా వర్క్ కానీ, బెనారస్ కానీ, బాందిని కానీ, కోటా కానీ మొత్తం అన్నిట్లోనూ కూడా ప్రీమియం కలెక్షన్స్ అయితే వచ్చాయి. వీటన్నింటిపైన కూడా ఈ మంత్ ఆఫర్ కింద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ లో శారీస్ ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ దగ్గర నుంచి కాస్ట్ దగ్గర నుంచి డీటెయిల్ గా చెప్పేస్తామండి. వీడియో అక్కడ స్కిప్ చేయకండి. అంటే మోడల్స్ ఎలా ఉన్నాయి అనేది మొత్తం చూపించాలంటే మీకు రెండు రోజులు వీడియో పడుతుందండి. సో సింపుల్ గా ఒక టెన్ డిజైన్స్ అయితే చూపించేస్తాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
మన వాళ్ళకి ఏంటి కొత్త వెరైటీ తీసుకొచ్చారు, అది కూడా ఫ్యాన్సీలో ఆఫర్స్ అంటున్నారు.
ఎప్పుడు మామూలే కదండి.
అంటే ఫ్యాన్సీలో ఆఫర్స్ అంటే హై ఫ్యాన్సీలో కొంచెం ఆలోచిస్తాం కదా మేమైనా, అందుకని
అంటే హై ఫ్యాన్సీలు అంటే యాక్చువల్గా ముందుగా acchateluguaadapilla ప్రేక్షకులకి మొత్తం మా కస్టమర్స్ అందరికీ కూడా welcome తెలుపుకుంటూ శుభం శారీస్ వాళ్ళ తరఫున లాస్ట్ వీక్ అదే లాస్ట్ మంత్ చేసాం కదండి పట్టు శారీస్ మీద నెట్ రేట్ సేల్ అనేది, దానికి మాకు వచ్చిన రెస్పాన్స్ అనేది హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి.
నెట్ రేట్ సేల్ అండి.
దాంతో పాటుగా ఇప్పుడు పెళ్లి కూతురికి పట్టు చీర అనేది ఓన్లీ మండపం మీద కట్టేది, అది కాకుండా విడిగా డిజైనర్ శారీస్ కోసం అని చాలా అడిగారు మమ్మల్ని.
అవును,
అప్పుడు మేము దాని మీద ఆఫర్ అనేది ఇవ్వలేకపోయాం.
అంటే అన్నీ ఒకే నెల ఇవ్వాలంటే బర్డేనే కదా.
కాబట్టి ఏం చేసామంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉన్న ఐటమ్ని దాని మీద ఆఫర్ ఇవ్వటం కంటే కూడా క్లియరెన్స్ సేల్ మీద క్లోజ్ అయిపోయింది కాబట్టి న్యూ ఐటమ్ న్యూ లాంచ్ మొత్తం అన్ని కూడా బనారస్ కానీ ఫ్యాన్సీ కానీ Bandhani ఐటమ్ న్యూ ఐటమ్ మీద ఓన్లీ డిజైనర్ శారీస్ మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇప్పుడు మా కస్టమర్స్ అందరికీ ఇస్తూ కొత్త డిజైన్స్ని అందిస్తున్నాం.
అవును, జస్ట్ బేల్ ఇప్పుడే కొట్టారండి. ఆ వీడియో బయట కూడా మీరు చూడొచ్చు. కంప్లీట్ గా డిజైనర్ శారీస్ అండి.
కంప్లీట్ న్యూ డిజైన్స్
అంటే మీరు హై ఫ్యాన్సీ అనేసరికి ఫ్యాన్సీలో కూడా డిజైనర్ శారీస్ చూడండి. అసలు చూడడానికి డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయో మీకు సింపుల్ గా చూస్తే కూడా అర్థమవుద్ది. పళ్ళు చూసినా ఏ శారీస్ అయినా సరే ఒక్కొక్క శారీ ఒక్కొక్క టైప్ ఆఫ్ వెరైటీ డిఫరెంట్ గా ఉంది చూడండి. అసలు కాంతా వర్క్ ఎప్పటికీ ట్రెండింగ్ కదా, ఎంత డీసెంట్ గా ఉందో చూడండి. ఇలా సరే, ఇది ఫ్యాబ్రిక్ టసర్ కదా,
టస్సర్ ఫ్యాబ్రిక్ మీద మీకు ప్యూర్ కాంతా వర్క్ అండి. అంతా కూడా కలంకారీ డిజైన్, మీకు పళ్ళు అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ మీద మీకు మళ్ళీ పళ్ళు కంప్లీట్ కాంతా వర్క్ వచ్చింది.
ప్యూర్ కా. అవును, ఆల్ ఓవర్ అంతా కూడా వచ్చింది.
ప్లస్ దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే,
ఇవి ఖాదీ టస్సర్ అనమాట. ఇది అంతా కూడా కలంకారీ డిజైన్ యాక్చువల్గా.
ఖాదీ టస్సర్, ఖాదీ టస్సర్ మీద కలంకారీ డిజైన్, ఆ డిజైన్ మళ్ళీ ఆల్ ఓవర్ అంతా అవుట్లుక్ అంతా కూడా కాంతా వర్క్ వచ్చింది.
ఇది ఆ డిజైనింగ్ మొత్తం కూడా all over kantha work, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తాను.
ఏ భలే ఉంది sir colour, bright colour,
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ దీనికి. సో ఇలాంటి ప్యాటర్న్స్ అనమాట. ఇదేనంటే exclusive party wear, completely party wear.
complete గా ఎక్స్క్లూజివ్ పార్టీ వేరే. మీకు సింపుల్ గా చూపిస్తున్నాం అనుకుంటున్నారేమో, ఒక్కదాన్ని మించి ఉండండి. ప్యూర్ బాందీలో కూడా చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఒకసారి చూసేద్దాం.
So khadi టసర్లో Quora కమల్ కామను కాంబినేషన్ మారిపోతుంది.
అవునండి, అవును.
ఇది వచ్చి మీకు రెడ్, దీంట్లో మీకు గ్రీన్, అలాగే ఇది olive green ash type ash colour వచ్చింది.
ఓకే, ash colour,
దాంట్లోనే మీకు ఇది
ఇది ఒక కలర్,
ఇది ఒక ప్యాటర్న్ అనమాట, colour pattern. అన్ని కూడా different different light and dark.
light and dark greens తోటి. Okay,
ఇప్పుడు ఇంటర్నల్ గా మీకు ప్యాచ్ వర్క్ వచ్చింది కదండి, దానికి సంబంధించిన డిజైన్ బాడీ అంతా కూడా వస్తుంది.
అవునండి. బూటీస్ ఆల్ ఓవర్ బాడీ అంతా ఉంటది.
అలాగే దానికి సంబంధించిన కాంట్రాస్ట్ బ్లౌజ్ మీకు బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మాత్రం సూపర్ ఉందండి ప్రతిదానికి కూడా.
బ్లౌ బార్డర్ హ్యాండ్స్ కూడా సేమ్ కాంత వర్క్ వస్తుంది మీకు మాత్రమే.
హ్యాండ్స్ కి ఓకే.
ఈ ప్యాటర్న్ మీకు బయట మనకి మార్కెట్ లో అయితే ఇది ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ వరకు కూడా ఉందండి. ఖాదీ టసర్ అంటేనే ఒక దాని మీద ఒక క్రేజ్ అనమాట.
అవును అవునండి, అవును.
దాని మీద మనం విత్ కలంకారీ డిజైన్ తో వర్క్ తీసుకొచ్చాం. అయినా సరే ఈ ప్యాటర్న్ మనం మన దగ్గర అరౌండ్ సిక్స్ థౌసండ్ వరకు ఉంటుందండి. సిక్స్ టు సిక్స్ ఫైవ్ వరకు పడుతుంది మీకు యాక్చువల్గా.
మరి ఇప్పుడు మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కదా,
ఉంది కదా, కామన్ అది. మీకు ఎలా అయితే last month forty percent offer fifty percent discount announce చేసామో, ఈ టైం కూడా అంటే డిజైనర్ వేర్ శారీస్ మీద, కంప్లీట్లీ పార్టీ వేర్ శారీస్ మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అనేది కంటిన్యూ నడుస్తూనే ఉందండి.
ఫ్లాట్ అప్ టు కూడా కాదండి, ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ మీకు.
ఫ్లాట్ అండి, అంతేనండి. ఫ్లాట్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి డిజైనర్ శారీస్, మీకు అప్ టు నైన్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి.
ఓకే
ఎనీ శారీ మీరు దాని మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అనేది తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇది ఫ్యాన్సీ టస్సర్ అండి. అంటే మీకు అది ఖాదీ టస్సర్ అంటే దానికి మళ్ళీ స్టార్చ్ ఫినిషింగ్ మెయింటెనెన్స్ ఉంటుందండి ఖచ్చితంగా.
ఇందాక ఖాదీ టసరు.
అయినా దానికి ఇష్టపడి కూడా వాడతారు.
ఓకే,
అలా కాకుండా మీకు పార్టీ వేర్ ఇది జస్ట్ ఏంటంటే సింపుల్ ఆఫీస్ వేర్ కూడా వాడుకోవచ్చు అండి.
బా అసలే ఈ వర్క్ చూడండి మీరు, ప్రజెంట్ market లో ట్రెండింగ్ ఉన్న వర్క్ ఇది.
Total fancy tussar pure kantha work, కంప్లీట్ కాంతా వర్క్, మధ్యలో మీకు కాశ్మీర్ వర్క్ టచ్ అప్ ఇచ్చారండి.
ఈ వర్క్ చాలా కాస్ట్ కూడా బయట మనం చేయించుకోవాలంటే. అవునండి, అవును.
టూ హ్యాండ్స్ కి work plus back blouse back mark మొత్తం కూడా వర్క్ వస్తుంది మీకు ఇది.
back మొత్తం, కానీ వర్క్ చాలా బాగుంది సార్. ఈ వర్క్ ని కాశ్మీరీ వర్క్ అంటారా
అంటే ఈ ఇంటర్నల్ గా చేసిన ఈ వర్క్ కాశ్మీరీ వర్క్ అండి.
దీన్నేనండి? ఇప్పుడు మంచి ట్రెండ్ కదండి, తెగ డ్రెస్సెస్ మీదకైనా దేని మీదకైనా బాగా వాడుతున్నారు.
అవునండి, ఎప్పటి నుంచో ట్రెండ్ అండి కాశ్మీర్ వర్క్ అనేది.
అఫ్ కోర్స్
ఆల్ ఓవర్ ఎప్పుడు కూడా ట్రెండీలో ఉంటుందండి.
ఒక రిచ్ లుక్ సూపర్
రిచ్ లుక్ అండి. ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా కలర్స్ కూడా మీకు ఆ వర్క్ ఎంత యూనిక్ వర్క్, దానికి సంబంధించిన కలర్స్ కూడా అలాగే యూనిక్ కలర్స్ లోనే మీకు ఆ వర్క్ ఎలివేట్ అవుతుందండి. దీని ప్రైస్ మీరు నమ్మరే ఉండండి, కాంతా వర్క్ టస్సర్ మీద వచ్చిన item up to eighteen thousand వరకు కూడా శారీస్ ఉన్నాయండి.
ఉన్నాయండి, ఉన్నాయండి ప్యూర్స్ లో.
ఆ స్టాండర్డ్ ఉన్న వర్క్ కూడా మన శుభం శారీస్ వాళ్ళు అయితే మీకు మ్యాక్సిమం అయితే సిక్స్ థౌజండ్ అండి. నేను చెప్తున్నాను, అంటే ఇందులో ఉన్న అన్ని రకాలు ఉన్నాయి.
నార్మల్ ప్రైస్,
మ్యాక్సిమం ఒకవేళ అది టెన్ థౌసండ్ రూపీస్ శారీ అయితే, అది టెన్ థౌసండ్ రూపీస్ శారీ ఉంది అనుకోండి, మీరు సిక్స్ థౌసండ్ పడుతుంది.
హైయెస్ట్ price కూడా మీకు సిక్స్ థౌసండ్ ఉంటాయి. ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి.
ఈ కాంతా వర్క్ Nearly twenty to twenty designs ఉన్నాయండి. ఈచ్ డిజైన్ లో ఫోర్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర ఈ ప్యాటర్న్ లో కూడా.
ఓకే,
అంటే ఈ కాంతా వర్క్ లో మీకు ఇది సెమీ టస్సర్ వచ్చింది, దీంట్లో ఫ్యాన్సీ ఉంది, అలాగే షిఫాన్ మీద ఉంది, జార్జెట్ మీద ఉంది.
అవునండి,
మీకు అన్ని వెరైటీ మీకు ఇక్కడ చూపించాలంటే మీకు వీడియో లెంత్ సరి సరిపోదు.
అదేలేండి. మీరు వీళ్ళు ఇప్పుడే బేలు కొట్టారు కాబట్టి మీరు చూడొచ్చు. ఎవరైనా సరే డిస్కౌంట్ ఇస్తున్నారంటే ఫ్రెష్ స్టాక్ మీద ఇవ్వకుండా కొంచెం ఓల్డ్ స్టాక్ మీద ఇస్తారు.
<laughs>
బట్ ఫ్రెష్ స్టాక్ జస్ట్ ఇప్పుడే బేలు కొట్టి ఇచ్చారు.
ఈచ్ డిజైన్ సెట్ వైజ్ ఉంటుంది కంపల్సరీ.
బాందిని బెనారస్ అన్నిటిపైన ఉన్నాయా ఫార్టీ పర్సెంట్?
కంప్లీట్ అండి, కంప్లీట్ డిజైనర్ శారీ మూడు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయినా ఏ శారీ అయినా అప్ టు టెన్ థౌసండ్ వరకు బెనారస్ అవనండి, ప్యూర్ కడ్డీ జార్జెట్ అవనండి, ఫ్యాన్సీ అవనండి, రామ్యాంగో కానీ ఎనీ ఐటమ్, chinon chiffon any ఐటమ్ వచ్చి చూసి ఫోటో తీసుకుని వేరే చోటకి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని మళ్ళీ వచ్చి తీసుకెళ్ళి రీసెంట్గా మన బూరుగుపూడి దగ్గరలో ఒక విలేజ్ నుంచి ఒక ఫ్యామిలీ వచ్చారండి, acchateluguaadapilla వీడియో చూసి వచ్చామని చెప్పి.
ఓన్లీ కొంచెం చిన్న కటీ georgette రామ్యాంగో కూడా. ఓకే, సింపుల్ అది కాస్ట్ కంపేర్ చేసుకుని. అవును,
వాళ్ళు అంటే అక్కడ ఒక వీడియో చూసిన ఆయన రిఫరెన్స్ ఇచ్చారు, ఇదిగో ఇది నేను చూశాను బాగుంది ఇక్కడికి వెళ్ళండి అని. పెళ్లి కూతురుతో పాటు నలుగురు ఆరుగురు వచ్చారండి. వాళ్ళు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ పర్చేజ్ చేశారు. వీళ్ళు పర్చేజ్ చేసుకుని బిల్లింగ్ అంతా అయిపోయిన తర్వాత లగేజ్ ఇక్కడ పెట్టేసి వాళ్ళని పికప్ చేసుకోమని చెప్పి వీళ్ళు బయటకు వెళ్ళిపోయారు.
అదే
వాళ్ళు వచ్చి ఈ లగేజ్ పికప్ చేసేవాడికి వచ్చిన వాళ్ళు అరవై ఐదు వేలు ఏం కొన్నారు వీళ్ళు అని చెప్పి వచ్చి చూసి వాళ్ళకి ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేసుకెళ్ళారు.
పోన్లేండి,
యాక్చువల్గా ఆ రోజు మేము అవుట్ అవుట్ ఆఫ్ స్టేషన్ లేము, ఉంటే మేము దాన్ని కూడా క్యాప్చర్ చేసేవాళ్ళం.
అదేలే
వీళ్ళు ఏంటంటే ఫోన్ ఫాలో అప్ చేశారు, మీరు అందుబాటులో ఉంటే మిమ్మల్ని పిలిచేవాళ్ళం, మేము కలకత్తా పర్చేజ్లు ఉన్నాము.
అంతే కదండి. అదే అదే
సో అది అది మాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఓకే మీకు అమౌంట్ వచ్చింది సేల్ అయిందని సెకండ్ అయితే అంత సాటిస్ఫైడ్గా వాళ్ళు మళ్ళీ ఫోన్ చేశారు.
అంతే. కస్టమర్ సాటిస్ఫై అయితే ఇంకొకసారి స్టెప్ ఇన్ అవుతారు సార్ ఎప్పుడైనా.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫ్యాన్సీ ఐటమ్ అయినా సరే, డిజైనర్ ఐటమ్ అయినా సరే, ఏదైనా శుభం శారీస్ వరల్డ్లో మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో దొరుకుతుంది అనేది ఒక మాకు కావాల్సింది అదేనండి.
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి.
ఆ మోటివ్తోనే మేము వర్క్ చేస్తున్నాము. ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్స్ ఐటమ్ అందించాలనేది మా టార్గెట్ అండి.
ఓన్లీ పట్టు శారీస్ మీద ఇస్తే ఎలాగండి, పెళ్లి కూతురు అన్నాక అన్ని రకాలు కడతాం కదా అన్న ఒక్క మాటకి ఈసారి కంప్లీట్ గా ఫ్యాన్సీ మీద, అది కూడా ప్రీమియం క్వాలిటీ ఫ్యాన్సీ మీద పెట్టారు.
ఇవి <laughs> సింపుల్ గా ఒక ఒక సిస్టర్ ఉందండి, ఒక పెళ్లి కూతురు ఉంది. పట్టు చీర నేను మండపం మీద కడతాను, మరి తర్వాత రిసెప్షన్కి ఏం కట్టుకోవాలి, అక్కడ ఏం కట్టుకోవాలి, గుడికి వెళ్ళినప్పుడు ఏం కట్టుకోవాలి ఇలా అడిగారు అనమాట.
హల్దీకి ఏం కట్టుకోవాలి?
వాళ్ళకి పదిహేను వందలు రెండు వేల రూపాయల శారీస్ ఎలాగా, అందుకని చెప్పి వాళ్ళకు ఇదిగోండి ఇది చూడండి కడ్డీ జార్జెట్,
అవునండి, పెళ్లి కూతురు కదా. బెనారస్ కడీ జార్జెట్స్ అండి. ఈ మధ్య బెనారస్ అనేది మళ్ళీ పక్కన పెట్టి రకరకాల వెరైటీలు వాడుతున్నారు. బట్ ఎన్ని వాడినా బెనారస్ అన్నం దేనికి రాదు.
ఇది లైఫ్ టైం అండి.
అవును,
మన ట్రెడిషన్లో కంచి పట్టు ఎలాగో పార్టీ వేర్కి బెనారస్ జార్జెట్ అలాగా, పెళ్లికి పట్టు చీర, రిసెప్షన్కి బెనారస్ చీర, ఇది ఫిక్స్ అండి.
ఎవర్ గ్రీన్. బా అసలు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. అంతేనండి. పెళ్లి కూతురుని చేసినప్పుడు కూడా బాగుంటాయి సార్. మార్నింగ్ చేస్తారు కదా అలాంటి టైంలో.
ప్యూర్ కడ్డీ జార్జెట్ ఐటమ్ అండి ఇది. మనకి బయట మార్కెట్లో మేడం లెవెన్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు కూడా మార్కెట్లో ఉందండి.
అవును అవును,
మా దగ్గర మాక్సిమం మీకు కడ్డీ జార్జెట్ అంటే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెడితే వచ్చేస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తున్నాను మీకు.
అదే ఆఫ్టర్ డిస్కౌంట్. అదే అంటే ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి ఫార్టీ పర్సెంట్ లెస్ పోను మనకి six thousand six thousand five hundred వచ్చేస్తుంది.
pure కడ్డీ georgette, pure zari original అనమాట.
ఓకే, దీని మీద ఉన్న జరీ అంతా కూడా ప్యూర్ ఒరిజినల్ జరీ అండి.
మాక్సిమం మీకు సిక్స్ థౌసండ్ పెడితే వచ్చేస్తుంది ప్యూర్ అండి.
అసలు ఎంత ప్రీమియం గా ఉందంటే ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ సూపర్. ప్యూర్ గడి జార్జెట్స్ లో కూడా ఇలా కలర్ కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మోడల్లోనూ దొరుకుతాయి.
ప్రతి ప్యాటర్న్కి ప్రతి ప్యాటర్న్కి కలర్ ఆప్షన్స్ కంపల్సరీ చూస్తామండి. అండ్ ఇంకోటి కడ్డీ జార్జెట్ కూడా ఇది వెయిట్ చూడండి, వెయిట్ తక్కువ, వెయిట్ లెస్ తయారైంది. చినాన్ షిఫాన్ అండి
బెనారస్ కదా సార్? ఏ బెనారస్ పట్టు ఫ్యాబ్రిక్ లా వచ్చింది ఇందాక జార్జెట్ ఫ్యాబ్రిక్.
ఇది. కాకపోతే దీనికి ప్యాటర్న్ అంతా కూడా పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా టోటల్ కంప్యూటర్ డిజైనింగ్ అనమాట. మీకు అంతా వీవింగే, మళ్ళీ వీవింగే మీకు డిజైనర్ స్టైల్లో వస్తుంది.
వీవింగే కాకపోతే డిజైనర్ గా ఉంది, డిజైనర్ స్టైల్లో ఉంది.
అలాగే దీనికి కంపారిటివ్లీ దీంట్లో కలర్ చార్ట్ కూడా అలాగే ఉంటుందండి. అంటే ఎవరు ఈ కలర్ చార్ట్ మీకు ఎందుకంటే రెగ్యులర్గా తయారవుతాయి అంటే ఈ కలర్ చార్ట్ ఎవరికైనా మ్యాచ్ అయిపోతుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది మీకు.
అవునండి, గ్రాండ్ గా ఉంది. మెయిన్ గా వీవింగ్ అనేది ఏదో చేత్తో పెయింట్ చేసినట్టు ఉందండి డిజైన్.
దీనికి ఏంటంటే కొంతమంది టిష్యూ బ్లౌజెస్ ఉంటాయి కదా, గోల్డెన్ టిష్యూ, అది కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటారు.
అవునవును,
బట్ ప్యాటర్న్ అయితే హైలైట్ అండి. ఇది మార్కెట్ కాస్ట్ వచ్చి మీకు ఎయిట్ థౌసండ్ వరకు కూడా నడుస్తుందండి. మా దగ్గర మోస్ట్లీ ఫోర్ థౌసండ్ పడుతుంది మేడం.
After discount
ఇందులో అంటే మీకు రేట్ ఎందుకు ఒక రేట్ అది పర్టికులర్గా చెప్పట్లేదు అంటే ఈ ప్యాటర్న్లో ఇది విస్కోస్, ప్యూర్ విస్కోస్లో ఆల్మోస్ట్ ఎయిట్ కలర్ ఎయిట్ designs ఉన్నాయండి. ఒక్కొక్క ప్యాటర్న్కి అంటే ఈ డిజైన్ మారే కొద్దీ ప్రైస్ చేంజెస్ ఉంటాయి అనమాట.
ఈ డిజైన్ అదేలేండి.
సో అన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీకు ఒక రేంజ్ చెప్తున్నాను అనమాట. అది
మోస్ట్లీ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి బయట మార్కెట్ ప్రైస్ తో పోల్చినప్పుడు చాలా లెస్ ప్రైస్ కి వస్తాయండి. ఈ ఆఫర్ కూడా వన్ మంత్ మాత్రమే ఉంటుంది.
మీకు ఒకటే మేడం సింపుల్గా నాలుగు వేల రూపాయల శారీస్ రెండు, మూడు వేల రూపాయల శారీస్ రెండు తీసుకున్నారు, ఒక పద్నాలుగు వేలు బిల్ అయింది మీకు. ఆల్మోస్ట్ పద్నాలుగు వేలు అంటే మీకు ఆరు ఏడు వేల ఐదు వందలకి మీకు దగ్గర దగ్గర ఏడు వేల ఎనిమిది ఏడు వేల ఎనిమిది వందలకి మీకు బిల్లింగ్ వచ్చేస్తుంది
పద్నాలుగు వేల రూపాయల బిల్లు కూడా ఏడు వేల ఎందుకు వచ్చేస్తుంది. ఒక అప్రాక్సిమేట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అటు ఇట్లా
అంతే. పదివేల రూపాయలు బిల్ అయిందండి, ఆరు వేల రూపాయలు కట్టి వెళ్ళిపోతారు. ఇంకేంటి, ఒక పదివేల రూపాయలు డిజైనర్ శారీస్, ఐదు వేల రూపాయల శారీస్ రెండు కొనుక్కున్నారు, పదివేలు అయింది, ఆరు వేల రూపాయలు కట్టి వెళ్ళిపోయారు,
ఆఫ్టర్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ మనకి సిక్స్ థౌసండ్ కి వచ్చేస్తాయి.
అయిపోయింది, సింపుల్, హ్యాపీ కదా. దాని మీద ట్యాగ్ చూపించి ఇంకో శారీ తీసుకొస్తారు. ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్ ఇది కాబట్టి ఇది ఫస్ట్లో ఏంటంటే ఫ్యాన్సీ మీద వచ్చింది, ఇప్పుడు ప్యూర్ షిఫాన్ మీద వచ్చిందండి.
అదే
ప్యూర్ షిఫాన్ అండి, ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మీకు కింద పైన పైన కింద ఇంద్రధనుస్సు కలర్స్ మొత్తం ఇచ్చారు. కానీ కాకపోతే దీనికి పళ్ళు ప్లస్ బోర్డర్ కాంబినేషన్ తో బ్లౌజ్ ఇచ్చారండి.
అవును, ఓకే.
అక్కడ మీకు మ్యాచింగ్ అర్థమైపోతుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి వీటిల్లోనూ.
బ్లౌజ్ చాలా నీట్గా ఉందండి. మీకు బ్లౌజ్ మొత్తం కూడా స్మాల్ బుట్టి ఎంబోజింగ్ ఇచ్చాడు, సేమ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చి మళ్ళీ మీకు విస్కోస్ ఇచ్చేసారండి ప్యూర్. సో స్టిచ్చింగ్ కూడా ఏ ప్రాబ్లం లేదు.
కాకపోతే ఈ ప్యాటర్న్స్ అండి మనం కట్టుకునేటప్పుడు ఎంత శ్రద్ధగా వాడుకుంటామో అది మనం వాష్ చేసేటప్పుడు కూడా అంతే శ్రద్ధగా చేయాలండి.
వాష్ చేసేటప్పుడు కూడా అంతే శ్రద్ధగా వాడాలి. అవును,
మ్యాక్సిమం మీరు దీన్ని డ్రై వాష్ చేయించుకుంటే దానికి లైఫ్ ఉంటుంది. కలర్స్ మారుతాయి అన్నమాట.
మధ్యలో ఉన్న కలర్స్ కూడా మీకు ఏ కలర్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ కలర్స్ తీసుకోవచ్చు. చూడండి ఎంత బ్రైట్ గా ఉందో, వైన్ కలర్ వచ్చింది.
ఇందులో సెట్ నాలుగు కలర్ సెట్ ఉంటుంది, టూ కలర్స్ ఉంది అలాగా
ఇవి కూడా మనకి చూసారా మొత్తం ఆరు కలర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి మోస్ట్లీ త్రీ థౌజండ్ చేంజ్ లో మంచి శారీస్ వచ్చేస్తున్నాయి. ఆరు కలర్స్ లో ఇది ఒక కలర్. బా ఇది ఇంకా బాగుంది సార్ కలర్.
సిక్స్ కలర్స్ ఇవి. ఒకసారి
అంటే అందరూ అన్ని అంటే లైట్ కాంబినేషన్స్ వచ్చింది, మొత్తం కూడా డార్క్ చాట్ వచ్చింది, బాగుంది.
డార్క్ షర్ట్ వచ్చింది. అసలు ఒక్కసారి ఫుల్గా ఓపెన్ చేస్తాం చూడండి అసలు ఎలా ఉంది.
వైలెట్ అనేసరికి సూపర్. చిక్ పళ్ళు వస్తుందండి వీటికి.
చిట్పళ్ళు అండి, చిట్పళ్ళు ఉంటుంది.
ఓకే సింపుల్.
అంటే షిఫాన్కి ఎక్కువ కూడా చిట్పళ్ళు ఉంటుందండి.
బబ్బుటీ కూడా ఎంత బాగుందో చూడండి. అవునండి, అవును అవునవును.
జార్జెట్కి రిచ్ పళ్ళు వస్తుంది, షిఫాన్కి చిట్పళ్ళు ఉంటుంది.
మనకి ఇప్పుడున్న ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో త్రీ థౌజండ్ ప్లస్ కి వచ్చేస్తుందండి చేంజ్ లో. అసలు ఎంత బాగుందో చూడండి శారీ. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. My main గా చీర బాగుంది అని చెప్పాలంటే ఒకటి ఫ్యాబ్రిక్ చూస్తాం, రెండు డిజైన్ చూస్తాం, తర్వాత బ్లౌజ్ చూస్తాం, పళ్ళు కూడా చూస్తాం. మన లేడీస్ ఏదైనా శారీ ఓపెన్ చేస్తే ఏ టు జెడ్ దాన్ని మొత్తం డిటెక్ట్ చేస్తే తప్ప శారీ కొనుక్కోలేం. బట్ అలా కొను అలా చూడాలి అన్నా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ లో ఏదో ఒక స్పెషాలిటీ ప్రత్యేకత ఉన్నాయండి. ఈ శారీ కంప్లీట్ ఫ్యాన్సీ అంతా కూడా మంచి కలెక్షన్ తీసుకొచ్చారు కిరణ్ గారు. మీరు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనే విషయం పక్కన పెడితే నాకు ముందు కలెక్షన్ బాగా నచ్చేసింది, చాలా బాగుంది.
యాక్చువల్గా బాందినిలో రెగ్యులర్గా తయారయ్యేది గాజీ సిల్క్ అండి.
అవును, మీ గాజీ సిల్క్ అనే ఫ్యాబ్రిక్ దాన్ని తెలిసిన వాళ్ళకి కంటి చూపుతో కూడా చెప్పేస్తారు.
అది గాజీ సిల్క్ లో తయారయ్యేది, అలా చూసి చెప్పేస్తారు.
ఇది ప్యూర్ గాజీ సిల్క్ అండి ఫ్యాబ్రిక్, మీకు తెలిసిన
బట్ గాజీ సిల్క్ లో ఇప్పటి వరకు మార్కెట్లో మేబీ హైదరాబాద్లో లేదంటే కొన్ని లీడింగ్ షోరూమ్స్లో ఎక్కడో చూసుంటారండి. మీరు కూడా ఇప్పుడు దాకా ఎన్ని షాప్స్ చేశారో చూసుంటారు. గాజీ సిల్క్లో పళ్ళుకి <laughs> దీనికి మళ్ళీ బ్లౌజ్ ఏమి ఇచ్చారో చూసారండి.
అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి సార్?
ఇది బ్లౌజ్.
అసలు ఎంత డిఫరెంట్ గా ఉందంటే చీర, చీరకి పళ్ళుకి బ్లౌజ్ కి ఏంటో
వ్యూవర్స్ చూసారండి, ఝాన్సీ గారి ఫేస్ ఫీలింగ్స్ మారిపోయినాయి, చంద్రముఖిలా తయారయ్యారండి శారీ చూడగానే.
బాబ్బా.
బట్ ఇదేనంటే
ప్యూర్ గాజీ సిల్క్ లో మనకి బాంధనీ శారీ అసలు ఎంత బాగుందో చూడండి. బాగుండడం అంటే చీర బాగుండడం కాదు, ఇంత డిజైనర్ కాన్సెప్టా పళ్ళుకి బ్లౌజ్ కి. అసలు ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది శారీ.
దీంట్లో బార్డర్ ఒకటి ఒకటి హైలైట్ అండి.
అవును, ముడి చేస్తారండి ఇది.
చివరి బార్డర్ కూడా ముడి డై ఇచ్చాడు. యాక్చువల్గా ఇదే దుపటాస్కి వచ్చేది.
అవునండి అవును, దుపటాస్కి వచ్చేది.
ఇప్పుడు ఇదేమవుతుందంటే మీరు రోలింగ్ చేయించుకున్నాక ఫాలో వేసిన తర్వాత ఈ డిజైన్ ఎలా కనపడుతుంది అంటే మీకు ఒక రేంజ్ లో కనపడుతుంది.
ఓకే, నేను ఇంక ఇలా మొగ్గ మొగ్గలానే ఉంటుందేమో చివరికి స్కాలప్ లా అనుకున్నాను, సాగదీస్తే కానీ తెలియట్లేదు.
స్కాలప్ కాదు మరి, ఇది బాందిని అంటేనే ఈ ఈ బాంద్ ఈ బాందేజే మెయిన్ ఈ శారీకి అందం.
అవునండి అవును.
ఈ బాందేజ్ ఎంత వెరైటీగా చేస్తే అంత కాస్ట్ పడుతుంది.
ఓకే, వర్క్ కానీ బాందని వర్క్ చాలా కష్టం కదా సార్, చాలా. ఈ ప్రతి బుటీకి ముడేసి కట్టాలంటే చాలా.
ఇప్పుడు మనకి కంచి శారీ మీద వీవింగ్ ఎంత టఫ్, నెక్స్ట్ బాందేజే.
ప్రతి ఆరు మీటర్లని బై హ్యాండే చేయాల్సిందే కంపల్సరీ.
సూపర్ అసలు.
మన కంచి ఎలాగో వీవింగ్ బై హ్యాండ్ వీవింగ్ ఎలా ఉంటుందో ఇది కూడా చేత్తో చేయాల్సిందే. బాందేజ్ హ్యాండింగ్ టై అండ్ చేసిన తర్వాత
ఇలాంటి శారీస్ సార్ ఒక్కోసారి మనకి మేకింగ్ అవడానికి చాలా టైం తీసుకుంటుంది కదా
ఈ శారీ తయారవడానికి ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
ఒక శారీ.
మేము ఒక పది శారీస్ ఆర్డర్ ఇస్తే నాకు వన్ మంత్ టైం అడిగారు.
One month.
Only ten శారీసే నేను ఇచ్చింది, ఎక్కువ కాదు.
అదేలేండి
అంటే డిజైన్ వైజ్ చెప్తే ఒక పది శారీస్ సప్లై చేయగలను అన్నారు. సో దాన్ని మళ్ళీ మనం కంపారిటివ్లీ ఒక ముగ్గురు నలుగురు పార్టీలకి మాట్లాడి మన క్వాంటిటీ పెంచేసాం ఆల్రెడీ.
అదేలేండి. ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా ప్రైస్ ఎలా పడుతుంది సార్?
ఇది పళ్ళు అండి. మీకు అవన్నీ ఇవన్నీ కూడా మీకు బాందేజ్ అంటే మీకు ట్వెల్వ్ థౌసండ్ రేంజ్ అండి ఇవన్నీ.
అవును,
మీకు దాంట్లో మీరు ఫార్టీ పర్సెంట్ అండి,
mostly eight
seven seven change వచ్చేస్తుంది, seven change వచ్చేస్తుంది, సెవెన్ చేంజ్ వచ్చేస్తుంది.
seven change seven చేంజ్కి వచ్చేస్తుంది అండి. అఫ్ కోర్స్ మీకు గాజీ సిల్క్ అంటే దుపట్టాస్ ఎక్కువగా ఫేమస్ అండి. మనం మీరు ఇన్స్టాగ్రామ్ లో చూడొచ్చు, నెట్ లో ఎక్కడైనా సెర్చ్ చేసినా కూడా ఎక్కువ మనకి గాజీ సిల్క్ లో దుపట్టాస్ కాస్ట్లీ. మినిమం మీరు నమ్మరు సిక్స్ థౌసండ్ నుంచి ఎయిట్ నైన్ ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా ఒక దుపట్టా ఉంటుంది. బట్ అలాంటివి మనకి చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో వస్తుంది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉండడం వల్ల. కలర్ చూడండి ఎలా ఉందో.
ఇంకా మనకి మనకి కంచిపట్టు ఎలాగో ఫంక్షన్ అంటే నార్త్ మొత్తం కూడా గాజీ సిల్క్ బాందిని శారీ.
అవును సార్, మనకంటే నార్త్ వాళ్ళు ఎక్కువ వాడతారు.
వాళ్ళు ఇప్పుడు మామూలుగా ఏదైనా ఫంక్షన్ అనుకోండి, పదివేల్లో పట్టు చీర కొనుక్కోవాలనేది మన తెలుగు ఆడపడుచుల నోటి మాట.
అవును
నార్త్లోకి వచ్చేసరికి ఒక ముప్పై వేల రూపాయల్లో బాందిని శారీ కొనుక్కో
కొంటారండి, అది వాళ్ళకి బాగా.
వాళ్ళకి ఇది బాగా నార్త్కి ఇది ఒక ట్రెడిషనల్ లాగా అన్నమాట. ఇంకా హోలీ పండుగ వచ్చిందంటే దీని ఇది ఒక రేంజ్లో ఉంటుంది.
ఓకే సార్, ఇవేంటి సార్ దేశీ టసర్లే కదా?
అవేనండి దేశీ టస్సర్లోనే ఈ ప్యాటర్న్కి డిఫరెంట్ ఏంటంటే మనకి ఎలా పైతానీ బోర్డర్ ఎలాగో దీనికి బార్డర్ వీవింగ్ అనేది హైలైట్ అయింది.
అవునండి అవును.
ఆ బార్డర్ వీవింగ్ చూడండి.
అందులో కూడా మల్టీ కలర్ వచ్చినా అన్ని కూడా పేస్టల్ కలర్స్, మీరు అన్నట్టు సోబర్ కలర్స్ వచ్చింది, క్లాస్ గా ఉంది.
ఫస్ట్ అంతా కూడా ఈ ప్యాటర్న్ లో ఇంతకు ముందు అంటే ఇందులో రామ్యాంగో కూడా అలాగే తయారైంది. అంటే రామ్యాంగో ఈ ప్యాటర్న్ ఈక్వల్ గా ఉంటుంది, దగ్గర దగ్గరగా ఉంటుంది.
ఓకే ఓకే
రామ్యాంగోలోనే కొంచెం హై క్వాలిటీనే దేశీ టస్సర్ అంటారు. అంటే మీరు దేశీ టస్సర్ అని ఫస్ట్ నేను ఓపెన్ చేయగానే రేట్ చెప్పారు.
ఓకే అంతే సార్. ఇది అంటే
ఆల్రెడీ ఇంకా నాలుగైదు షోరూమ్స్ లో మీరు చేస్తున్నారు.
అంటే ఒక ఎయిట్ ఫైవ్ నైన్ ఫైవ్ అలా ఉంటుందని అనుకుంటున్నానండి.
Super, eight five nine five right rate. మీరు అందులో ఎయిట్ ఫైవ్ నైన్ ఫైవ్ ఏదైనా ఒకటి కన్ఫర్మ్ చేయండి.
అంటే మోస్ట్లీ సార్ అది ఫ్యాబ్రిక్ మీద, ఇదైతే ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి నైన్ ఫైవ్ ఉండొచ్చు.
మా మా శుభం శారీస్ వాళ్ళ ప్రైస్ అయితే eight thousand plus fifty forty percent.
Eight థౌజండ్
మీరన్నా ఎయిట్ ఫైవ్లో ఫైవ్ పైన ఫైవ్ కూడా లేదండి, ఎయిట్ థౌజండ్ అండి.
ఓకే.
దాని మీద మళ్ళీ ఫార్టీ పర్సెంట్ హండ్రెడ్ ఆల్రెడీ డిస్కౌంట్ పోతుందండి.
అంటే మీరు
మీకు ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మా శారీ వస్తుంది.
ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఈ శారీ,
మీరు గెస్ చేసిన ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి చాలా వాల్యూ.
రెండు శారీస్ వచ్చి. అంటే సార్ మీరు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా, నేను యాక్చువల్ ప్రైస్ చెప్పాను.
అవునండి, మరి ఆ శుభం శారీస్ వాళ్ళంటే ఎప్పుడు ఆఫర్స్ ఉండాలి కదా.
మీరు అదేలేండి, మీరు ప్రైస్ అంటే
ఎప్పుడు ప్రతి మంత్ ఏదో ఒక ఆఫర్ ఇస్తామనేది మేము మా కస్టమర్కి ప్రామిస్ చేసాం, దాన్ని ఎప్పుడు నిలబెట్టుకోవాల్సిందే.
డెఫినెట్గానండి, డెఫినెట్
ఇలా చూపించుకుంటూ పోతే ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇంకా ఎక్కువ వెరైటీ చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ శుభం శారీస్ వాళ్ళకి వచ్చేసేయండి.
విజిట్ చేసేయండి.
చూపించడానికి మా టీం అంతా సిద్ధంగా ఉన్నారు. Not list అండి, న్యూ ట్రెండీ అండి.
కొత్తగా వచ్చిన బిన్నీ ప్యాటర్న్స్ లో లాగా ఉన్నాయి
మీకు ప్యూర్ మన బిన్నీ స్టైల్లో ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ మీద అంతా కూడా ప్యాడీ డిజైన్స్ అనమాట.
ప్రతిదీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ ఫ్యాబ్రిక్ అండి ఒకటి, డిజైన్లు మిగిలిన పక్కన పెట్టండి, డిజైన్లు వెయిట్ కూడా అసలు ఫ్యాబ్రిక్ అసలు సూపర్.
ఇది యాక్చువల్గా ఇది కూడా మీకు ఫ్యాన్సీ టసర్ కింద వస్తుంది.
ఓకే,
కానీ దానికి వీవింగ్ ఎలా ఇచ్చాడంటే జరీ వీవింగ్. అది మీకు మీరు చిన్న దాని బార్డర్ చూసి మీరు బిన్ని అనేసారు, బట్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి.
ఇంకా టస్సర్ నిలబడ నిలబడేలా కూడా లేదు. అంతేనండి, బార్డర్ చూసానడమే
అంత యూనిక్ గా అంత లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. మీరు కొన్నారంటే అది మీరు కడితే ఇంకెక్కడ ఎవరి దగ్గర దొరకదు సార్, అంతే హండ్రెడ్ పర్సెంట్.
దొరకవు. మోనోపలి మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళు డెఫినెట్ గా ఒకసారి విజిట్ చేసేయచ్చండి. ఈ ఆఫర్ లో మంచి మంచి కాస్ట్లకు వస్తున్నాయి డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్స్. మెయిన్ గా ఫ్యాబ్రిక్ నాకైతే హండ్రెడ్ మార్క్స్ ముందు దానికి ఫ్యాబ్రిక్ వేస్తాను సార్, తర్వాత డిజైన్.
మేము ఫస్ట్ అదేనండి, మేము సెలెక్ట్ చేసేటప్పుడు కూడా డిజైన్ కంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఫ్యాబ్రిక్, దాంతో పాటు శారీ వెయిట్ కి, దాంతో పాటు దానికి ఇచ్చిన బ్లౌజ్ కాంబినేషన్, ఆ తర్వాత కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ ఈ మూడు మెయిన్ ప్రిఫరెన్స్ అండి.
మరి ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్ గా ఉంటేనే కదా తర్వాత. అవునండి, అవును, లాస్ట్ డిజైన్లు అయ్యింది.
ఎందుకంటే మా అక్కచెల్లెలకి ఎప్పుడు కూడా లైట్ వెయిట్గా శారీ ఉండాలి, డిజైనర్ బ్లౌజ్ కావాలి. మరి ఆ కాన్సెప్ట్లో చేయాలంటే
చీర కట్టామా అన్నట్టు అనిపించాలంతే, ఆ వెయిట్ తెలియకూడదు. అంత లైట్ వెయిట్ శారీస్ ఎక్కువ ఉన్నాయండి ఈ శారీ కలెక్షన్ లో.
మీరు దీని బ్లౌజ్ అడగట్లేదు.
అమ్మో అంత వెరైటీగా ఉంది అయితే నేను చూసేస్తాను మిమ్మల్ని. వా, మనకి బార్డర్ లో ఇచ్చిన సింపుల్ కలర్ ని హైలైట్ చేస్తూ చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చింది అసలు కాంబినేషన్. ఫ్యాబ్రిక్ మాత్రం నలగదు, రింకిల్ ఫ్రీ, మీరు ఎలా అయినా వాడేయచ్చు. సార్ ఇవేంటి సార్ సాఫ్ట్ సిల్క్ శారీసా?
ఇది యాక్చువల్గా సాఫ్ట్ సిల్క్ అండి. అంటే ఇది మన క్రేప్లో ప్యూర్ అండి. మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాలి అంటే మన బిన్నీ క్రేప్ ఉంది కదండి, బిన్నీ క్రేప్, బిన్నీ క్రేప్లో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
అవును అవునండి
అవి nearly eight thousand nine thousand range నుంచి స్టార్ట్ అవుతాయి.
అవునండి అవును.
సో దాన్ని రెప్లికాస్ అండి. దీని ఫీల్ కానీ దాని ఫ్యాబ్రిక్ కానీ అసలు ఎక్కడ కూడా బ్లౌజ్తో సహా ఇది పర్లేదు, ఓపెన్ చేస్తాను.
రెప్లికాస్ అయినా కూడా ఫీల్ అలాగే ఉందిగా.
ఇది
వీటిల్లో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాక్సెస్ ఉన్నాయి. బట్ మీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నాము. ప్యూర్ బిన్నీ సిల్క్ ఫ్యాబ్రిక్ మనకి ఎలా ఉంటుందో సేమ్ ఫ్యాబ్రిక్, బట్ అందులో రెప్లికాస్ చాలా.
రెప్లికాస్ బ్లౌజ్ కానీ ఫీల్ కానీ, కాకపోతే అంటే ఇది మీకు వాషబుల్ ఫ్యాబ్రిక్ కూడా
అంటే సింపుల్ గా సార్ సింపుల్ గా చెప్పాలంటే డాక్టర్స్ ఎక్కువ వేర్ చేస్తారు ఇవి.
చాలా అండి, చాలా అంటే చాలా ఆఫీస్ ఆఫీసర్స్ ఎక్కువ అఫీషియల్ బ్యాంక్ అఫీషియల్స్ ఉంటారు కదండి, వాళ్ళు హై రేంజ్ వాళ్ళు, ఎంప్లాయీస్ ఎక్కువ లైక్ చేస్తారు.
అవునండి అవును.
ప్యూర్ బిన్నీ క్రేప్ అంటే మళ్ళీ దాని మెయింటెనెన్స్ కొంచెం ప్రాబ్లం.
మీరు ఇలా చూస్తే నార్మల్ సిల్క్ శారీ అనుకుంటారేమో, ఇది కట్టుకుంటేనో పట్టుకుంటేనో దీనికి విలువ తెలుస్తుంది ఖచ్చితంగా.
ఫ్యాబ్రిక్ ఒకసారి జూమ్లోకి తీసుకురమ్మా క్లాస్.
జూమ్ తీసుకురమ్మ ఒకసారి.
పైన ఉన్న లేయర్ అంటే స్కిన్ టోన్ ఫినిషింగ్ కూడా యాజ్ it is బిన్నీలో వచ్చిన ఫినిషింగే చేశారు.
అవును, చాలా స్మూత్ గా ఉందండి అసలు బిన్.
లేయర్ ఆ ఫీల్ అలా వేసుకోగానే అంటే ఫ్లవర్స్, ఫ్లోరల్ డిజైన్స్, ప్రింట్లు కట్టి కట్టి ఉన్నారండి.
అవునవును.
సో దానికి సంబంధించిన వెరైటీ అనమాట. దాన్ని
ఇంకొకటి అండి, నార్మల్ గా సిల్క్ శారీ ఏదైనా అయితే ఫాలింగ్ ఉండాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆ ఫాలింగ్ మెటీరియల్ మనకి సమ్మర్ లో కానీ కంఫర్ట్ ఉండదు, ఓన్లీ వింటర్ సీజన్ అలాంటి టైంలో తప్ప. బట్ ఇది కంఫర్ట్ కాదండి, నెక్స్ట్ లెవెల్, వేరే level.
వేరే లెవెల్ Blouse
Blouse super super. ఈ చిన్న బార్డర్ కూడా బోల్డంత రింకిలే, ఇంక అసలు చూడక్కర్లేదు మీరు.
ఇదిగోండి,
మీరు ఎలా వాష్ అగ్గిపెట్టి చీరలు అంటారు అలా అయిపోతాయేమో, పట్టేస్తాయేమో మడత పెట్టగలిగితే.
సరే, ఇవి మరి ఎంత ప్యూర్ ఉన్నాయి కదా, కాస్ట్ ఎంత ఉండొచ్చు?
ఈ ప్యాటర్న్స్ వచ్చేది మీకు ఇది త్రీ థౌజండ్ ప్లస్ వరకు ఉంటాయండి.
త్రీ థౌజండ్ ఉంటాయి.
మరి త్రీ థౌజండ్ దాటితే ఫార్టీ పర్సెంట్ ఆఫర్ కామన్గా ఉంటుంది.
ఇది బాగుంది. మూడు వేలైనా సరే కొంచెం ఆలోచించాం కానీ మళ్ళీ ఫార్టీ పర్సెంట్ ఇస్తా అన్నారుగా.
మరి త్రీ థౌజండ్ పైన అంటే ప్యాటర్న్స్ అలాంటి ప్యాటర్న్స్ ఇవి.
అదేలే,
సేమ్ ఒరిజినల్ బిన్నీ క్రేప్ కావాలంటే మీకు ఎయిట్ థౌసండ్ ప్లస్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉంటాయి ఐటమ్ ప్యూర్ బిన్నీస్ అయితే.
ఓకే.
దాని రెప్లికాస్ అంటే సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఫీల్తో తయారు చేయించింది.
అదే చూసారు కదండి కంటెంట్ ఎలా ఉందో. మరి ఆలస్యం ఎందుకు, లేట్ చేయకుండా పెళ్లి కూతురులే కదండి, పెళ్లి కూతురు చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, అసలు ఏ అకేషన్ లేదు. అకేషన్ నుండి మనం షాపింగ్కి వెళ్ళామంటే ఖచ్చితంగా మనకు నచ్చిన చీర దొరకదు. ఇది పక్కా రాసి చేయొచ్చు ఎవరైనా. అదే సరదాగా ఏ ఫ్రెండ్ తోనో వెళ్ళామనుకోండి, వాళ్ళు తీసుకుంటే మనకే వస్తుంది, అది బాగుంది ఇది బాగుంది అని అలా అనిపించే శారీస్ అనమాట. ఇవాళ చూపించిన కంటెంట్ అంతా కూడా కంప్లీట్ ప్రీమియం కలెక్షన్ ఉందండి. మొత్తం అంతా కూడా హై ఫ్యాన్సీ శారీస్, అది కూడా డిజైనర్ వేర్ శారీస్ ప్రతిదీ కూడా. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ వన్ మంత్ మాత్రమే ఉంటుంది ఆఫర్. వీడియో రిలీజ్ అయిన తర్వాత లేట్ చేయకుండా గ్రాబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.